హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు ఇంకా మనకి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇదిగండి మా పోలేరమ్మ తల్లి దగ్గర మేము చాలా కార్యక్రమాలు అయితే చేస్తున్నాం అనమాట. నవరాత్రులు అయితే ఈ సంవత్సరం అంటే ఎప్పుడు చేయలేదు. కొత్తగా ఈ సంవత్సరంతో స్టార్ట్ చేస్తున్నాము ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు. అలాగే మా ఊర్లో ఈ నవరాత్రులకు సంబంధించిన ఇక్కడ కార్యక్రమాలు మేము ఎలా చేస్తామో మీకు ఫుల్ వీడియో, షార్ట్ వీడియోలు అలా వస్తాయి అన్నమాట. అందులో ఈరోజైతే మంగళవారం కదా, మంగళవారం రోజు అంటే నేను అంతకుముందు వీడియోలో చెప్పాను కదా 5 వారాలు సద్దులు పెడతామని. ఇక ప్రతి వారం ఎందుకులే అని చెప్పినని ఫస్ట్ వారం పెట్టిందే నేను చేసిన అమ్మవారికి సద్దులు పెట్టిందే వీడియో అయితే పెట్టాను. ఇక రెండో వారం అంటే గణేష్ ఊరేగింపు అయితే జరుగుతుంది. కొంతమంది అయితే వచ్చారనమాట సద్దులు పెట్టడానికి. ఆ రోజు నేనైతే రాలేదు. ఇక నా నెక్స్ట్ 2 వారాలు అయితే పెట్టేశారనమాట. అప్పుడు కూడా నేనైతే రాలేదు. ఇప్పుడు మొత్తానికి ఈ లాస్ట్ మంగళవారం అనమాట. ఈ రోజుతోటి సద్దులు పెట్టే కార్యక్రమం అయితే ఎండ్ అయిపోతుంది. ఇక మనకి ఈ నెల అంటే ఈ నెల 3వ తారీఖు నుంచి అలాగే 12వ తారీఖు విజయదశమి అనమాట. ఈ 9 రోజులకు సంబంధించిన ఇక్కడ మేము కొత్తగా అమ్మవారిని ఒక బొమ్మ రూపంలో బాడీ షేప్ వేరేగా అంటే మనకి శ్రావణ మాసాలు అప్పుడు చేస్తారు కదా, ఎండల్లో మనం కలశాలు పెట్టి అమ్మవారి చీర అలాగే ఫేస్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే మేము ముందు రోజే కొనుక్కొచ్చామన్నమాట. అది కూడా ముందు రోజు మంచి రోజు చూసుకొని అవన్నీ నిన్నైతే అంటే 31వ తారీఖునైతే తీసుకొచ్చాము, సెప్టెంబర్ 31వ తారీఖు. అదైతే నేను రేపటి వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఈరోజు మంగళవారం కాబట్టి ఈ రోజుతోటి పొంగల్ పెట్టే కార్యక్రమం అయితే అయిపోతుంది. ఇంకా అందుకని ఈ రోజు వీడియో ఈ రోజే పెట్టేద్దామని నా ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. చాలా బాగా అయితే ఈసారి మేము ఆడవాళ్ళం అందరమీ చేయాలనుకుంటున్నాం అనమాట. ఇక్కడైతే ఇక ఈ రోజు సంబంధించిన వీడియో అయితే ఇక్కడైతే డీటెయిల్స్ అయితే చెప్తాను. ఈరోజు అమ్మవారికి మూడో రోజు అంటే 5 వారాలు అనుకున్నాము, కానీ 2 వారాలు ఆ వినాయకుడు తిరునాళ ఉంది కాబట్టి కొంతమంది అంటే రాలేకపోయాం అనమాట. అందుకని 2 వారాలు పెట్టేస్తున్నారు సర్ది పెట్టడం అమ్మవారికి. ఈరోజు లాస్ట్ వారం. ఇక మళ్ళీ మనకి 3వ తేదీ నుంచి అంటే గురువారం 3వ తేదీ సెప్టెంబర్ నెల అప్పటి నుంచి మళ్ళీ మనకి దేవీ నవరాత్రులు స్టార్ట్ అవుతాయి కాబట్టి అందుకని మంగళవారం రోజు ఇలా మేము కొంతమంది మా ఊరు వాళ్ళందరం సద్దులు అయితే తీసుకొచ్చాము. ఇక్కడికి రాగానే అమ్మవారు అంటే కొంచెం ఈ పసుపు కుంకాలతోటి బొట్లు పెట్టిన తర్వాత ఎలా ఉందో ఒకసారి అయితే చూడండి. ఇదిగండి అమ్మవారు పోలేరమ్మ చెట్టు రూపంలో అమ్మవారు, అలాగే పక్కన నాంచారమ్మ తల్లి, జాలమ్మ తల్లి, అలాగే అమ్మవార్లకి బాగా ఇష్టమైన పోతురాజు స్వామి, వీళ్ళందరికీ రాగానే పసుపు కుంకాలు అయితే పూజించి ఇప్పుడైతే ఇలా పువ్వులతోటి అలంకరణ అయితే చేశారు. మా సైడ్ ఏంటంటే ఇలా పోలేరమ్మ తల్లి చెట్టు అంటే మొక్క వేస్తాం కదా, వేప చెట్టు. ఆ వేప చెట్టుకి ఏంటంటే ఫస్ట్ నుంచి అదే మేము అంటుంటాం కదా, పాత ప్లేస్ నుంచి ఇక్కడికి కొత్తగా ఇప్పటికి 3 సంవత్సరాలు అవుతుందన్నమాట.
అక్కడి నుంచి మేము అమ్మవారికి ఈ చీర అనేది కట్టడం అలా అలవాటు చేసుకున్నాం అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అమ్మవారికి అలా చీర అయితే పెట్టుకునే వాళ్ళు అమ్మవారి చెట్టుకు ఉంది కదా అలా అయితే కడతారు. మాకైతే గుడి కట్టలేదు. అలాగే గుడి కడితేనే కదా, టెంపుల్ కడితేనే కదా శిలా ప్రతిష్ఠ అనేది ఉంటుంది. అప్పుడు అమ్మవార్లు కట్టడానికి వీలుగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే అమ్మవారిని మేము ఈ చెట్టు రూపంలో, ఈ వేప మొక్క రూపం అంటే పోలేరమ్మ తల్లే కాబట్టి అలా బోసుగా ఉండకుండా ఇలా ఈ అమ్మవారి చెట్టుకే అలా చీర అయితే కట్టేసాము. కట్టేసిన తర్వాత అలా చుట్టేస్తామన్నమాట. ఇప్పుడు ఈ నాంచారమ్మ తల్లి, జాలమ్మ తల్లి, పోతరాజు ఉన్నారు కదా, వాళ్ళకి కూడా ఏంటంటే బ్లౌజ్ పీసులు అలా చుట్టేస్తారు. అందరికీ వచ్చిన వాళ్ళు ఎవరికోళ్ళు మొక్కులు మొక్కుంటారు కాబట్టి వచ్చిన వాళ్ళు ఇక్కడ బట్టలు, ఇక ఏదైనా కొబ్బరికాయలు, ఏదైనా కోళ్ళు అవన్నీ కోసుకుంటారు. ఇక మనకి నవరాత్రులు స్టార్ట్ అయినాయి కాబట్టి అంటే ఈ రోజుతోటైతే ఈ సద్దుల కార్యక్రమం అయితే ఎండ్ చేసేస్తున్నాము. అమ్మవారి ఎదురుగా ఇక్కడైతే చూసారా పోతరాజు స్వామి అనమాట. మా సైడ్ ఎలా పెడతారంటే సద్దులు ముందు రోజు నైటే ముందుగా మనం అన్నం వండుకుంటాం కదా, ఆ సద్దని అంటే ముందు తొలి అన్నం అయితే తీసి పక్కన పెట్టేస్తారు. వీలైతే ఆ నైటే మనం పెరుగైతే కలిపేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. అంటే తొలి అన్నం నైటు మనం వండుకున్న అన్నంలో తొలి అన్నం అయితే ఒక సపరేట్గా ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టుకొని అందులోనే పెరుగైతే కలిపేస్తారు. లేదా ఉదయమైనా కలుపుకోవచ్చు అనమాట. కాకపోతే నైటే పెరుగు అన్నం కలిపేస్తే అమ్మవారికి సద్దంటేనే చల్లగా ఉండాలి. నైట్ తీసి పెట్టిన అన్నమే మంచిదనమాట. కొంతమంది తెలియని వాళ్ళైతే ఉదయాన్నే తొలి అన్నం వండుకొని అందులో పెరుగైతే కలుపుకొని చల్లారిన తర్వాత తీసుకొస్తారు. అంబలు చేస్తారు. సద్దంటేనే చద్దన్నం, నైట్ తీసిన పెరుగన్నం, అలాగే అంబలి ఇవన్నీ అయితే చేస్తారనమాట. అవన్నీ చేసి అవైతే తీసుకొస్తారు. అలాగా మా సైడ్ అయితే ఇలా జరుగుతుంది. ఇక కడ్డీలు, కర్పూరం, అలాగే ఇక పసుపు, కుంకుమ అమ్మవారికి చాలా ఇష్టం కదా, ఇవన్నీ అయితే తీసుకొస్తారు. అలా మా సైడ్ అయితే తీసుకొస్తాం అనమాట. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ ఇలా అమ్మవారికి పసుపు కుంకాలతోటి ఇలా పూజించిన తర్వాత ఎవరైనా బట్టలు పెట్టుకునేవాళ్ళు ఆ సద్దులు తీసేటప్పుడైతే ఇక్కడ కోళ్ళు అలాంటివి అయితే కొయ్యరనమాట. లాస్ట్ రోజు పొంగళ్ళు అనుకుంటాం కదా, ఆ రోజు మాత్రమే కోస్తారు. అమ్మవారికి పొంగళ్ళు పెట్టిన తర్వాత ఇక కోళ్ళు అలాంటి కార్యక్రమం అయితే ఉంటుంది. ఇక్కడైతే ఇక అమ్మవారిని మేము 5 వారాలు అనుకున్నాం కదా తల్లి, అందుకని మేము 2 వారాలు అయితే చేయటం అయితే కొంతమందికి ప్రాబ్లాలు ఉండటం వల్ల, అందులో వినాయకుడి స్వామి తిరునాళ్ళు జరుగుతుంది కదా, అందుకని 2 వారాలకి కొంచెం మాకు ఇబ్బంది అయింది. అందుకని ఈ రోజుతోటి 3 వారాలు అయినాయి కదా, అందుకని మమ్మల్ని ఏదన్నా తప్పులు ఒప్పులుంటే క్షమించు తల్లి, ఈ రోజుతోటి నీకు 3 వారాలు అయితే సర్ది అయితే పెట్టుకున్నాము అని ఇంక ఎలాంటి ఆటంకాలు జరగకుండా ఈ తిరునాళ విజయవంతంగా అయితే జరగాలి. మొత్తం ఏంటంటే 3 రోజులైతే చేస్తారనమాట. ఈ సెప్టెంబర్ నెలలో 3వ తేదీ నుంచి స్టార్ట్ అవుతది. అమ్మవారు ఇక్కడ మేము అరేంజ్ చేసిన ఏమేమి తీసుకొచ్చామో రేపటి వీడియోలో అయితే చూపిస్తాను. అందులో ఇంకా అమ్మవారికి అయితే మేము డెకరేషన్ ఇవన్నీ అయితే చెయ్యాలి. అవన్నీ అయితే వీడియో అయితే తీస్తాను కుదిరితే. అలాగే 3వ తేదీ అయితే ఇక్కడ మేము కొంచెం పందిరి వేసేసి అమ్మవారు చెట్టు పక్కనే అక్కడ కూడా కొంచెం అలంకరణ ఇవన్నీ చేసి చాలా కార్యక్రమం అనమాట ఉన్నాయి. ఇవన్నీ చెప్పాలంటే నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియో తీస్తూ చెప్తాను. అప్పుడు మీకే అర్థమైపోతుంది. ఇప్పుడైతే అమ్మవారి సద్దులన్నీ తీసేసిన తర్వాత అంటే ఇప్పుడు జరిగే కార్యక్రమం మాత్రమే చెప్తాను. ఇంక చెప్పుకుంటూ పోతుంటే మళ్ళీ ఇక్కడ ఏం జరిగేది మీకైతే తెలియదు కదా. ఇప్పుడైతే తీసుకొచ్చిన సద్దులు, పసుపు కుంకాలు అమ్మవారికి ఇలా అలంకరణ చేసిన తర్వాత ఈ సద్దంతా ఉప్పు వేయకుండా తెచ్చుకోవాలి. ఇదైతే మర్చిపోయాను, ఉప్పు అయితే వేయకూడదనమాట. అదంతా ఒక డీస్ అంటారు కదా, ఒక గిన్నెకేసి వేసేసి అమ్మవారి ముందు అలా పెట్టేసి ఇప్పుడైతే కడ్డీలు ఇలా ధూపాలు ఇవన్నీ వెలిగించిన తర్వాత ఫైనల్గా హారతి అయితే ఇచ్చారనమాట. అంటే పెద్దవాళ్ళు కదా వీళ్ళు, వాళ్ళ చేతే చేపించాము. ఫైనల్గా అందరికీ హారతి అయితే ఇచ్చిన తర్వాత ఇక అందరం అయితే హారతి అయితే తీసుకుంటాం అనమాట. ఇలా ఉంటుంది. నేను ఇంకా కొంచెం ఏంటంటే కొంచెం గబగబా చెప్పేస్తున్నాను అనమాట. ఇది డీటెయిల్స్గా చెప్పాలంటే చాలా కార్యక్రమం ఉంటుంది. కాకపోతే మా ఊర్లో మేము ఇలా చేసుకుంటాం అనమాట. నైట్ తీసి పెట్టిన ఈ పెరుగన్నం, సద్దన్నం అయితే తీసుకొచ్చి ఇక్కడ అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకుంటాము. మళ్ళీ అదే అన్నం అందరూ వచ్చిన వాళ్ళు పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ పెడతారనమాట. అలాగే ఇప్పుడైతే అందరమే ఇలా బొట్టు పెట్టుకొని అమ్మవారి దగ్గర కుంకుమ ఉంటుంది కదా, ఎప్పుడైనా మనం ఏ టెంపుల్కి వచ్చినా ముందు రాగానే గంట అయితే కొట్టుకోవాలి. అంటే వాళ్ళకి మనం తెలుస్తుంది అనమాట. స్వామివారికైనా అమ్మవారి దగ్గరికైనా వచ్చినప్పుడు ఆ గంట అనేది మోగించి ఒక 3 చుట్లు కానీ, 5 చుట్లు కానీ, లేదా ఒక చుట్టైనా అలా రౌండ్గా టెంపుల్ చుట్టైనా ఇలా తిరిగేసిన తర్వాత ఆ ప్రసాదం అక్కడ పెట్టేసిన తర్వాత కంపల్సరీగా ఇలా హారతి ఇచ్చిన తర్వాత మనం తెచ్చుకున్న కొబ్బరికాయ కొట్టేసి ఇక్కడ కంపల్సరీగా కుంకుమ అయితే బొట్టు పెట్టుకొని అప్పుడు హారతి కళ్ళద్దుకోవాలి. అదే చేసామన్నమాట మేము. ఇప్పుడైతే చూడండి, ఈ సద్దులు తీసుకొచ్చిన వాళ్ళందరం ఇలా కూర్చున్నాము. ఎంత బాగుందో. అంతకుముందుకు మీకు చూపించాను కదా, ఇదంతా అంటే పోయిన అంతకుముందు ఫస్ట్ వారం అయితే ఇదంతా పిచ్చి మొక్కలతోటి ఈ మొక్కలన్నీ చాలా గలీజ్గా అట్లా ఉండేవి. 2 డేస్ ముందే ఇదంతా క్లీన్ చేసి పెట్టేశారనమాట. ఆ రోజైతే నేనైతే రాలేదులేండి. కొంచెం మేమేంటంటే అమ్మవారు ఇవి సంబంధించిన వీటినన్నిటినీ తీసుకురావడానికి మేము ఒంగోలు అయితే 2 డేస్ నుంచి తిరుగుతూనే ఉన్నాం అనమాట. అంటే ఒక షాప్లో ఉన్నాయి, ఒక షాప్లో ఉండవు. ఇదంతా కొంచెం చాలా కార్యక్రమం ఉంటుంది కదా, అందుకోసం కొంతమంది ఇండ్ల కాడ ఉండేవాళ్ళు, పెద్దవాళ్ళు, పిల్లలు ఇదంతా క్లీన్ అయితే చేశారు. నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పటికి ఏంటంటే సద్దుల కార్యక్రమం ఉంది కాబట్టి ఇంతవరకే చూపించాను అనమాట. అందుకే ఒక చిన్న లాగ్ అయితే తీసాను. ఇప్పుడైతే సద్దులు అయితే చూడండి, అరిటాకుల్లో ప్లేట్లలో కాకుండా ఇలా చేతుల్లో పెట్టుకొని తినాలన్నమాట. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.